అత్యంత విలువైనటువంటి భారత రాజ్యాంగాన్ని ఇవ్వడం జరిగింది మరి ఈరోజు నవంబర్ ఇరవై ఆరు కాబట్టి ఈరోజు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు రోజు స్వాతంత్ర భారతదేశానికి ఒక రాజ్యాంగాన్ని ముందుకు తీసుకొచ్చి బా బాబాసాబ్ అంబేద్కర్ గారు ఈ యొక్క భావితరాల భవిష్యత్తును మార్చడానికి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అందులో భాగంగా ఈరోజు నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా మేము దళిత బహుజన జేఏసీ బాబాసాబ్ అంబేద్కర్ భవన సాధికార కమిటీ తరఫున ఎమ్మెలూరులో ఈ కార్యక్రమం చేయడం జరిగింది మరియు భారత రాజ్యాంగంలో ప్రతి ఒక్క పౌరునికి ప్రాథమిక హక్కులు ప్రాథమిక విధులు ఆదేశిక సూత్రాలు అలాగే శాసనము ఏర్పాటు చేసుకోవడానికి శాసన శాసనము అలాగే న్యాయ న్యాయం సమీక్షించడానికి న్యాయశాఖను అలాగే వివిధ వివిధ వర్గాలుగా భారత రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అందులో స్వేచ్ఛ సమానత్వము పౌర హక్కులు అందరూ ఒకటే అన్ని మతాలు ఒకటే అయిన ఒక నానుడిని తీసుకొని వచ్చి ఒక మహత్తరమైనటువంటి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈరోజు మనస్ఫూర్తిగా మా దేశ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం మరియు ప్రపంచంలోనే అతి పెద్ద రాజ్యాంగం ప్రపంచంలోనే లిఖిత రాజ్యాంగం అయినటువంటి బాబాసాహబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగము చరిత్ర పూటల్లో నిలిచిపోయింది కేవలం డెబ్బై ఆరు సంవత్సరాల్లో భారతదేశంలో రెండు వేల సంవత్సరాలు కనిపించిన మనధర్మాన్ని వేలతో సహా ప్రకటించినటువంటి గొప్ప ఘనత ఈ యొక్క భారత రాజ్యాంగానికి ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను మరి ఈ రాజ్యాంగంని అమలు చేయడానికి ప్రస్తుత ప్రభుత్వాలు కుట్ర చేస్తున్నాయి కాబట్టి ఈ రాజ్యాంగాన్ని మార్చే వెళ్ళడానికి చేస్తున్నాయి కాబట్టి ఈ రాజ్యాంగమే కనుక మనకు కనువరుగైతే భావి భవిష్యత్తు తరాలు నిమ్మ వర్గాలు అగ్రవర్ణాల చేతుల్లో మూతికి ముంత ఇంటికి కొరకలాగా అప్పటి సాంస్కృతిని తీసుకోవడానికి కుట్ర జరుగుతూ ఉంది కాబట్టి ప్రతి ఒక్క బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ దళిత వర్గాలన్నీ కూడా ఏకమయ్యే ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను మరి ఈ సందర్భంగా బాబాసాహబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాల కోసం ఖచ్చితంగా మేము అహర్నిశలు కష్టపడి ఆయన యొక్క రాజ్యాంగంలో ఉన్నటువంటి పొందుపరచిన వివిధ అంశాల కోసం పోరాటం సాగిస్తామని అలాగే ఆయన ఆశయాల కోసం పోరాటం సాగిస్తామని తెలియజేసుకుంటున్నాను నా పేరు గడ్డం నాగేంద్ర దళిత బోధన చేసి చైర్మన్ బహుజన సమైక్య సమితి బిఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు